Welcome to Mtv news. మీ గలమే మా ఆయుధం. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల సబ్ రిజిస్టర్ కార్యాలయంపై అవినీతి నిరోధక శాఖ అధికారుల దాడులతో సబ్ రిజిస్టర్ కార్యాలయ అధికారులు రైటర్లలో గుబులు మొదలైంది. మొన్నటి వరకు రోజుకు యాభై నుంచి వంద వరకు దస్తావేజులు వచ్చేవని, గురు శుక్రవారాల్లో కేవలం పది నుంచి ఇరవై మాత్రమే రిజిస్ట్రేషన్లు అయినట్లు సమాచారం. అవినీతి నిరోధక శాఖ అధికారుల విచారణలో అధికారులు డాక్యుమెంట్ రైటర్ల బాగోతాలు బట్టబయలయ్యాయి. కార్యాలయంలో ఓ ప్రైవేటు వ్యక్తి ఉద్యోగి కంటే ఎక్కువగా చెలామణి అయినట్లు అధికారుల విచారణలో బయటపడింది. ఆయనకు ఓ కుర్చీ, టేబుల్, అక్కడ దస్త్రాలు ఉండటం చూసి వారు అవాక్కయ్యారు. దాడుల సమయంలో డాక్యుమెంట్ రైటర్ల వద్ద సేకరించిన సెల్ ఫోన్లలో నాగరాజు పేరిట ఫోన్ కాల్స్, డబ్బుల లావాదేవీలు జరగడంతో అసలు అతను ఎవరా అని ఆరా తీస్తున్నారు. గత కొన్నేళ్లుగా అక్కడి కార్యాలయంలో ఏ రిజిస్ట్రేషన్ జరగాలన్నా ధర నిర్ణయిస్తాడని, రిజిస్ట్రేషన్ జరగాలా వద్దా కూడా ఆయనే నిర్ణయిస్తూ అధికారులు డాక్యుమెంట్ రైటర్లను శాసిస్తున్నట్లు తెలిసింది. సదరు వ్యక్తి ఆచూకీ తెలపాలని అవినీతి నిరోధక శాఖ అధికారులు కోరితే కార్యాలయ సిబ్బంది, రైటర్లు తమకు ఏమీ తెలియదని చెప్పడం గమనార్హం. దాడుల సమయంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగితో పాటు అనధికార ప్రైవేటు వ్యక్తి అక్కడి నుంచి పరారయ్యారు. వారి నుంచి అవినీతి నిరోధక శాఖ అధికారులు ఆరా తీశారు. ఒక డాక్యుమెంట్ రైటర్ వద్ద లభించిన నగదు విషయంలో తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నించిన అధికారులు చాకచక్యంగా వ్యవహరించి డబ్బులు సీజ్ చేశారు. పదకొండు మంది సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని వెంట తీసుకెళ్లారు. ఇద్దరు డాక్యుమెంట్ రైటర్ల వద్ద పనిచేసే వ్యక్తులు తమ ఫోన్లు ఇవ్వాలని, తమ పాత్ర లేదని మహబూబ్నగర్ అవినీతి నిరోధక శాఖ కార్యాలయానికి వెళ్ళగా మీ ఫోన్లలో నాగరాజు పేరు ఎందుకు ఉందని ప్రశ్నించినట్లు సమాచారం. ఆయన ఆచూకీ చేస్తున్న అవినీతి వ్యవహారాలు సబ్ సబ్ రిజిస్టర్ సిబ్బందికి ఆయనతో ఉన్న సంబంధం గురించి చెప్పాలని వారు కోరినట్లు తెలిసింది. అవినీతి నిరోధక శాఖ అధికారులు వస్తున్నారనే ముందస్తు సమాచారంతో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయ ఉద్యోగులు జాగ్రత్త పడి ఆన్లైన్ లావాదేవీలు, ఫోన్ సంభాషణ చేసిన డాటా తొలగించినట్లు తెలిసింది. డిలీట్ చేసిన అకౌంట్లు, సెల్ ఫోన్ డేటా పరిశీలిస్తే వ్యవహారం అంతా బయటపడుతుందని, డబ్బులు వసూలు చేసిన అధికారులు జాగ్రత్త పడి తమను ఇరికించారని కొందరు డాక్యుమెంట్ రైటర్లు పేర్కొంటున్నారు. దాడులతో అధికారులు, రైటర్లలో గుబులు మొదలైంది. దస్త్రాల్లో రైటర్ల పేరు, వివరాలు స్టాంపులు వేసి ఉండడంతో కూపీలాగి ఏం చర్యలు తీసుకుంటారనే ఆ ఆందోళన వారిలో నెలకొంది. దాడుల సమయంలో కార్యాలయ సిబ్బంది జాగ్రత్త పడ్డా అవినీతి నిరోధక శాఖ వద్ద ఆధారం ఉండటంతో తప్పించుకునే పరిస్థితి ఉండదని పలువురు అంటున్నారు. మరిన్ని తాజా వార్తలకై మా ఎంటీవీ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, ఎంటీవీ న్యూస్, మీ గలమే మా ఆయుధం.
Audio Jungle.